400 ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం. హెచ్సి సమీపంలోని కంచ గచ్చిబౌలి భూముల విషయంలో కాంగ్రెస్ అగ్రనేత ఇప్పటికైనా స్పందించాలనేసి BRS working president KTR demand చేశారు. 400 ఎకరాల విలువైన స్థలాన్ని నాశనం చేస్తూ గ్రీన్ మర్డర్ పాల్పడుతున్నారనేసి ఆ స్థలంలో బుల్డోజర్లు, జేసీబీలు తిరుగుతున్నాయి. వాటిని చూసి అక్కడ నెమళ్ళు సహాయం కోసం చూస్తున్నాయి. ఇప్పటికైనా రాహుల్ గాంధీ నోరు విప్పరా, ఇవన్నీ చూస్తూ కూడా ఆయన మాట్లాడకపోతే ఎలా అని కేటీఆర్ ప్రశ్నించారు. ఈ మేర కొన్ని వీడియోలు, ఫోటోలు తన ఎక్స్ ద్వారా సోషల్ మీడియాలో పబ్లిష్ చేశారు. కంచ గచ్చిబౌలి భూములపై టీజీఐఐసి కీలక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఆ 400 ఎకరాల ప్రభుత్వ భూమి ప్రభుత్వానిదేనని స్పష్టం చేసింది. ప్రాజెక్టులో సెంట్రల్ యూనివర్సిటీ భూమి లేదని తేలింది. ఈ మేరకు టీజీఐఐసి ప్రకటన విడుదల చేసింది. 400 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి, ప్రభుత్వం స్వాధీనంలో ఉంది. అటవీ భూమి అంటూ తప్పుడు ప్రచారం జరుగుతుంది. 400 ఎకరాలు రెవెన్యూ రికార్డులోనే ప్రభుత్వ భూమిగానే ఉంది. దీనిలో బఫెలో లేక్, పికాక్ లేక్ లేవు. ప్రపంచ స్థాయి ఐటీకి మౌలిక వసతులు, అనుసంధానిత పెంపు, తగినంత పట్టణ స్థలాల లభ్యత అనే ప్రాధాన్యత ప్రకారం ప్రభుత్వం ప్రస్తుత ప్రాజెక్టులకు కట్టుబడి ఉందనేసి టీజీఐఐసి పేర్కొంది. అయితే హెచ్సియు ఇన్ని రోజులు హెచ్సియు ఆధీనంలో ఉంది. హెచ్సి యూనివర్సిటీలోనే ఆ 400 ఎకరాల భూమి ఉంది. దానిలో వివిధ రకాలమైన లేక్స్ ఉన్నాయనేసి తప్పుడు ప్రచారం జరుగుతుందనేసి కొందరు అధికారులు దీన్ని కొట్టిపారేశారు. ఇది ప్రభుత్వ రెవెన్యూ రికార్డులో ప్రభుత్వ భూమిగానే ఉందనేసి, ఈ 400 ఎకరాలు ప్రభుత్వ భూమి అనేసి టీజీఐఐసి స్పష్టం చేసింది. ఈ 400 ఎకరాల భూమి వివిధ అవసరాలకు అండ్ IT మౌలిక వసతులకు అనుసంధానత పెంపు, తగినంత పట్టణాల స్థలాల కొరకు ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తూ ప్రాజెక్టులకు కట్టుబడి ఉందనేసి, ఇది వివిధ సంస్థలకు కేటాయించే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.